Hi friends, అందరికీ నా సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారం అన్న. మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ కొత్తగా అంటే మేము కొత్తగా ఛాన్స్ అంటే డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నామన్నా, మాకు ఏమైనా సలహాలు ఇస్తావా అని చెప్పి అడుగుతారు చాలామంది. మెయిన్గా చూడండి అన్న, చలికాలం ఎండాకాలం అంత ఏమి ఇబ్బంది ఉండదు అన్న. ఏడగట్టేసిన బర్రెలు ఉంటాయి, మనకి ఎక్కువ ఇబ్బంది పడాల్సింది ఏముండదు. ఒకసారి మ్యాథ్ వేసిపోయినామంటే అవి కొంచెం తింటాయి, మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం. కానీ వర్షాకాలం ఎట్లుంటుంది అంటే వాన ఎప్పుడు వస్తుందో తెలియదు, అది ఎప్పుడు తగ్గేది తెలియదు. పడితే తుఫాను వస్తూనే ఉంటుంది, లేదంటే పోతే పోతూనే పోయింది అంటే పోయిందానికి ఏం ప్రాబ్లం లేదు. వచ్చిందానికి మనకు ప్రాబ్లం ఏంటంటే, నా షెడ్ చూడండి, మీకు ఏదో చూపించి చెప్పుడు కాదన్న. నేను daily daily five ఓ clock వచ్చి నా పని ఒడగొట్టుకొని పాలు పోసి వచ్చేసి <clears throat> అంటే పెండ తీసి వెళ్ళిపోతుంటే. కానీ ఈరోజు చూడండి, అంటే నేను మీకు ప్రాక్టికల్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, డైరీ ఫామ్లో ఏమైనా ఎట్లుంటుందంటే మనం అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యేది ఒకటి. మనం ఏదనుకుంటామంటే వస్తాము, పాలు పిండుకుంటాము, వెళ్ళిపోతామని ప్లాన్లు వస్తాం. కానీ డైరీ ఫామ్ పెట్టిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్న. ఈ వర్షాకాలం అయితే మెయిన్, ఇది జిడ్డు కాలం. ఎట్లుంటుందంటే మనం ఐదు గంటలకు వరకు అంటే నా ఐదు ఐదు నుంచి ఆరు గంటల లోపు నా పని అయిపోతుండే ఎప్పుడు. కానీ ఇప్పుడు చూడండి తొమ్మిది అవుతుంది, వర్షం తగ్గుతాయేమని చూసిన ఇప్పటి వరకు వర్షం తగ్గుతలేదు. ఒకటి ఈ వర్షాకాలంలో ఎట్లుంటుంది అంటే డైరీ ఫామ్లో మొత్తం ఇప్పుడు చూ చూడండి ఎంత జిబ్బు జిబ్బు ఉంటుందో. ఇది తీసే ఓపిక ఉండాలి మనకు. నేను చెప్పేది చెప్తూనే ఉన్నాను. ఇక వర్షం చూడండి, బయట వర్షం పడుతూనే ఉంటుంది. ఓపిక ఉండాలి చాలా. ఎంత ఓపిక ఉండాలని అంటే నువ్వు ఒక అంటే కొంచెం చేద్దాం అనుకుంటే దానికి డబల్ రెండు ఈతలు పని చేయాల్సి వస్తుంది ఈ వర్షాకాలంలో. నా షెడ్ నేను ఇప్పటికల్లా నీట్గా చేస్తుంటే, కానీ చేసిన కొద్దీ అవి ఖరాబ్ చేస్తూనే ఉంటాయి. బయట కట్టేద్దామంటే ప్లస్ ఉండదు, లోనే కట్టేయాలి. ఈ వర్షాకాలంలో చూడండి అన్న ఎంత ఇబ్బంది ఉంటుంది మీకు. ఇలా కొత్తగా వచ్చేటోళ్ళు అర్థం చేసుకోండి ఫస్ట్ ఎంత ఇబ్బంది అని ఉంటుంది చూడండి ఒకసారి. ఈ కొత్త ఈ కొత్తగా పెట్టే వాళ్ళు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి అన్న. చేస్తాము అనే ఓపిక అంటే ఇప్పుడు అనిపిస్తుంది చేస్తామని, కానీ పెట్టినాక మళ్ళీ మనం చేయ చేయకపోతే ఏమవుతుందంటే మనకు ఇంచుమించు పది లక్షలు లాస్ అవుతామన్న. అందుకనే పెట్టేటప్పుడే జాగ్రత్తగా రండి. ఇప్పుడు కొత్త వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఇది, మస్తు ఓపిక ఉంటే మాత్రమే రండి అన్న. ఓపిక కాదు, నేను చేయగలుగుతా అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. ఎట్లుంటుందో చూడండి మీరు ఫస్ట్. నా దగ్గర నాలుగు బర్రెలు ఉన్నాయి, ఆ నాలుగు బర్రెలకు ఎంత వచ్చి ఉంటుంది. ఇంకోటి ఇప్పుడు ఇవి తీసేనే ఉంటా, మళ్ళీ తెరిచేసినాం కాదు, మళ్ళీ అవి చేస్తూనే ఉంటాయి. అందుకని చెప్పి నేను ఏమంటున్నా అంటే కొత్త షెడ్ వాటి పెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రం షెడ్ ఒకటేసారి మంచిగా చేసుకోండి. ఇంకోటి ఈ వర్షాకాలం ఎంత మంచిగా చేసినా జిబ్బు అయితేనే ఉంటుంది అన్న, ఎందుకంటే అవి చేస్తూనే ఉంటాయి, ఖరాబ్ అయితేనే ఉంటుంది. కానీ ఓపికతో చేసే వాళ్ళు మాత్రమే డైరీ ఫామ్ పెట్టండి. నేను కొత్త వాళ్ళకి ఇచ్చే సూచన ఒకటే అన్న, షెడ్ ఒకటేసారి హైట్ వేసుకోండి. హైట్ వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే అవి ఒకవేళ టాయిలెట్ చేసినా వాటర్ పడ్డా వర్షం వచ్చినా బయటికి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. యూ షేప్ షెడ్ మాత్రం వద్దన్న, వి షేప్ షెడ్ మాత్రం వేసుకోండి, అది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thanks, చాలా thanks అన్న. సబ్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడే విషయాలు ఇంకా చాలా చెప్తాను నేను. Thank you.